ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. అయితే ఈ రోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వారి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025వ సంవత్సరం July 11, 12, 13వ తేదీ యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు భయంకరమైన వార్త వినబోతున్నారు తులారాశి వారు. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి వార్త మీకు వినిపించబోతోంది, అటువంటి భయంకరమైన వార్త నుండి తప్పించుకోవడానికి ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఏం చేయాలి, అలాగే మిగిలిన అంశాలు కూడా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు తులారాశి వారు చూడబోతున్నారు, అదేవిధంగా తులారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసిన
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా ఫోన్ ద్వారానే మీ సమస్యలని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100కి 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఆయన కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9000556240.
దైవతారాధన ఏంటి, అలాగే పరిహారాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మాది ఒక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. కాబట్టి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారు తులారాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి గురించి చూసుకుంటే ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క జాతకాన్ని అలాగే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం చూసుకున్నట్లయితే వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా తులారాశి వారు వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగే మనస్తత్వం తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల, తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల భవిష్యత్తులో మేలు చేసే విధంగా వీరికైతే ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ఏ మాత్రం వీరు జంకకుండా భయపడకుండా అడుగు ముందుకు వేస్తారు. అంతేకాకుండా ప్రతి విషయంలో అనుకున్నది సాధించేంత వరకు దాన్ని వదిలిపెట్టని మనస్తత్వం ఈ యొక్క తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వార్తల్లో కూడా ఖచ్చితంగా రాణిస్తారు. ఈ వ్యాపకాల్లో వీరికి తిరిగే లేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను అభివృద్ధి పరచడంలో మీరు ఎంతగానో కృషి చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యమైన విషయంలోకి వెళ్తే గనక ఈ 2025వ సంవత్సరం July 11, 12, 13వ తేదీల యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. కానీ ఒక భయంకరమైన వార్తనైతే తులరాశి వ్యక్తులు వినబోతున్నారు. అయితే ముఖ్యంగా మీ యొక్క బంధువులకు సంబంధించింది కానీ లేదా మీ యొక్క ఆప్తులకు సంబంధించింది కానీ ఒక పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. అది ఒక రకంగా చెప్పాలంటే ఆందోళన కలిగించే వార్త అని చెప్పుకోవాలి. వారు ఏదైనా పెద్ద సమస్యల్లో చిక్కుకోవడం కానీ లేదా ఏదైనా ప్రమాదం సంభవించడం, ఈ విధంగా వారికి సంబంధించినటువంటి ఒక వార్తను మీరు వినబోతున్నారు. వారి తరపున భగవంతుణ్ణి మీరు ప్రార్థించండి. మీకు పరిచయస్తులు కానీ మీ సన్నిహితులు కానీ ఎవరైనా సరే వారికి ఏదైనా ప్రమాదం పొంచి ఉంటే ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని వారి తరపున భగవంతుణ్ణి మీరే ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ శివ భగవానుణ్ణి ఆరాధించండి. అంతేకాకుండా ఆ శివనామ స్మరణలో మీరు ఎంతైతే అంతగా మునిగిపోవడానికి ప్రయత్నించండి. అవును, వీలైనంత సమయాన్ని గడపండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో మననం చేసుకుంటూ మీరు వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ పరమశివుడు మీ యొక్క మొరను ఆలకిస్తాడు. మీ సన్నిహితులకు, మీ బంధువులు ఇలా ఎవరైనా సరే వారికి ఏదైనా ప్రమాదం రావాల్సి ఉన్నా, ఏదైనా సమస్యలో చిక్కుకోవాల్సి ఉన్నా దాని నుండి ఖచ్చితంగా వారిని బయటపడేస్తాడు. అంతేకాకుండా ఈ విధంగా పరమశివుణ్ణి మనం ఆరాధించడం మాత్రం అసలు మర్చిపోకండి. అంటే మీరు బయట ఉన్నారు, ఇంట్లో కూర్చొని పూజా మందిరంలో కూర్చొని దీపం వెలిగించడం, పూజా మందిరంలో కూర్చొని భగవంతుని ఆరాధించే సమయం మీకు లేదు అని అనుకున్నప్పుడు మీరు ఎక్కడున్నా సరే మనసులో ఒకసారి ఆ పరమశివుణ్ణి మననం చేసుకుంటూ మీరు వారి తరపున భగవంతుని ఆరాధించండి. ఒక 5 నిమిషాలకు ఒకసారి అయినా పర్వాలేదండి, వారి తరపున శివ భగవానుణ్ణి మీరు కోరుకోండి. వారికి ఏదైనా ప్రమాదం రావాల్సి ఉంటే ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని మీరు కోరుకోండి. ఖచ్చితంగా పరమశివుడు మీ యొక్క మరణను అంటే మీ యొక్క ఏదైతే మన్నన ఉంటుందో ఆ మన్ననను ఆలకిస్తాడు. మనస్ఫూర్తిగా మన కోసం మనం చేసే ప్రార్థన కన్నా ఇతరుల కోసం మనం చేసే ప్రార్థన చాలా నిస్వార్థమైంది అని భగవంతుడు ఆ ప్రార్థనను ఖచ్చితంగా ఆలకిస్తాడు. కాబట్టి నిస్వార్థమైనటువంటి ప్రార్థనని మీరు చేస్తే ఖచ్చితంగా భగవంతుడి అనుగ్రహం మీపై ఉంటుంది. కాబట్టి వారి తరపున ఆ భగవంతుణ్ణి మీరే వేడుకోండి. ఈ విధంగా ఒక వార్తను వినే అవకాశం అయితే మీకు కనిపిస్తున్నాయి. ఈ యొక్క భయంకరమైన వార్తను వినకుండా ఉండాలంటే ఈ విధంగా పరమశివుణ్ణి ఆరాధించండి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనుక తులరాశి వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఒక పని అయితే మీరు మొదలు పెట్టబోతున్నారు. చాలా కాలంగా పనిని మొదలు పెడదాము అని అనుకుంటున్నారు. కానీ అది ఏ పని అయినా సరే ఆ పనిని మీరు మొదలు పెట్టడంలో అనేక రకాల ఆటంకాలు అయితే మీకు కలుగుతున్నాయి. ఏ కారణంగా ఆ పనిని మీరు మధ్యలో ఆపేస్తున్నారో ఆ కారణంగా పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. ఈ రోజు ఆ పని మొదలుపెట్టి పూర్తి చేసే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు తోచినంతలో మీరు దాన ధర్మాలు కానీ ఆర్థికంగా అనుమతిస్తే ఖచ్చితంగా మీరు అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చెయ్యండి. ఆకలితో ఉన్నవారికి అన్నదానం చెయ్యండి. అంతేకాకుండా అన్నదానం గురించి మనం మాట్లాడుకోవాలి అంటే అన్నదానం అన్ని దానాల్లోకెల్లా మహాదానం, గొప్ప దానం అంటారు. ఎందుకంటే మీరు ఏ దానం చేసినా పుచ్చుకునేవారు చాలు అనే వాక్యం వారి నోటి నుంచి రాదు. కానీ అదే అన్నదానం చేస్తే కడుపు నిండగానే చాలమ్మా అనే మాట వారి నోటి నుంచి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఏదైనా దానం చేసేటప్పుడు చాలు అనే మాట పుచ్చుకునే వారి నుంచి వస్తే ఇచ్చేవారికి జన్మ ధన్యం అనే చెప్పాలి. ఆ రకంగా చూసుకుంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అందుకే మహాదానం, గొప్ప దానం అని అంటారు. ఇప్పుడు అర్థమైంది కదండి అన్నదానం యొక్క విశిష్టత. సో ఖచ్చితంగా అన్నదానం మాత్రం చెయ్యండి. ఇక అంతేకాకుండా మీరు పశుపక్షాదులకు, అలాగే మూగజీవాలకు, ఇలాంటి చిన్న చిన్న ప్రాణులకు కూడా మీరు వీలైతే ఆర్థిక సహాయం చెయ్యలేరు కాబట్టి ఖచ్చితంగా వారికి తినడానికి తిండి, అలాగే తాగడానికి నీటిని ఏర్పాటు చేసినట్లయితే గనక మీరు ఏవైతే దోషాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు మీకు అశుభ ఫలితాలు కూడా శుభ ఫలితాలుగా గోచరిస్తాయి అని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఖచ్చితంగా అన్నదానం కానీ, లేదా ఇలా పశుపక్షాదులకు ఆహారం కానీ, లేదా నీరు కానీ ఇలా ఏర్పాటు చేసి పెట్టడం వల్ల మీ పూర్వజన్మ సుకృతం అనేది ఇప్పుడు సిద్ధిస్తుంది అని చెప్పొచ్చు. అంతేకాకుండా శివారాధన, నిత్య దీపారాధన ఇవి మీకు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే శివుని అనుగ్రహం ఉంటే మనం ఏ పని అనుకున్నా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఖచ్చితంగా అవన్నీ నెరవేరుతాయి. కాబట్టి శివారాధన మరీ మరీ ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఇక నిత్య దీపారాధన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటికి పారద్రోలుతుంది. కాబట్టి నిత్య దీపారాధన చేసుకోవడం వల్ల వచ్చే ఆటంకాలు అనేవి కూడా ఇంటి దరిదాపుల్లోకి రాకుండా ఆ దీపారాధన యొక్క శక్తి అనేది మనల్ని కాపాడుతుంది. సో చూసారు కదండి, తులారాశి వారికి జరగబోయేది ఏంటి, వారికి జరిగే ఈ 3 తేదీల్లో వారు తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.